మీకా గ్రంథము ఐదో అధ్యాయం రెండో వాక్యం ఇప్పుడు చదవండి. బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబములో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడు నీలో నుండి వస్తున్నాడు. నా కొరకు ఇశ్రాయేలీయుల్ని ఏలేవాడు నీలో నుండే వస్తాడు. ఎవరి కోసం అంటండి? దేవుని కోసమే. ఎవరిని ఏలేవాడు? ఇశ్రాయేలీయులను. అనగా తనకి ప్రజలుగా పిలువబడిన వారందరినీ ఏలబోవు రారాజు రాబోతూ ఉన్నాడు. ఎలాంటి ప్రాంతాన్ని దేవుడు ఎన్నుకున్నాడంటండి? స్వల్పమైన ప్రాంతాన్ని ఎన్నుకున్నాడు, స్వల్పమైన జనాంగాన్ని ఎన్నుకున్నాడు. నా ప్రియమైన వారులారా, ప్రపంచంలో ఎన్నో కోట్ల మంది ప్రజలు ఉన్న ఇజ్రాయేలీలు ఎంతమంది ఉన్నారండి? ప్రపంచ దేశాలతో పోల్చుకుంటే లక్షల మందిలో మాత్రమే ఉన్నారు. కొన్ని కోట్ల మంది కొన్ని కోట్ల మంది ప్రజలు ఉన్నారు. వారెవరిని ఎన్నుకోలేదు దేవుడు. అలాగే ఈ ప్రాంతంలో, ఈ పట్టణంలో ఎంతోమంది ప్రజలు ఉండొచ్చు, కానీ నిన్ను ఎన్నుకున్న దేవుడు, నిన్ను ఎన్నుకున్న విధానము ప్రపంచంలో ఉన్న వారందరికంటే వ్యత్యాసముగా ఉంది. ఈ పట్టణంలో దేవుడు నిన్ను ఎందుకు పెట్టాడంటే నీ ఎంపిక ప్రత్యేకమైందని, నీ ఎడల ఆయనకున్న ఉద్దేశము ప్రత్యేకమైందని, నీ ఎడల ఆయనకున్న ప్రణాళిక ప్రత్యేకమైందని. నా ప్రియమైన వారులారా, ఈరోజు ప్రపంచంలో బెత్లెహేం అనే పట్టణము తెలియని వాడు లేడు. కానీ యేసుక్రీస్తు పుట్టక మునుపు బెత్లెహేం అంటే ఏమిటో కూడా చాలా మందికి తెలియదు. ఇంకా చెప్పాలంటే ఇజ్రాయేల్ ప్రజల్లో చాలా మందికి తెలియదు. ఇంకా బయట ప్రపంచ దేశస్తులకి ఏం తెలుస్తుంది బెత్లెహేం గురించి? అలాంటి ఒక కుగ్రామాన్ని దేవుడు ఎన్నుకొని ప్రపంచాన్నే మార్చిన ఒక గొప్ప ఆధిక్యతను ఆ పట్టణానికి దేవుడు ఇచ్చాడు. కాబట్టి నా ప్రియమైన వారులారా, దేవునికి కావాల్సింది దేవునికి కావాల్సింది ఈ లోకములో గొప్పగా పిలువబడుతున్న వారు కాదు, ఈ లోకములో భాగ్యవంతులుగా పిలువబడుతున్న వారు కాదు, లేదంటే దేవునికి కావాల్సింది కండబలం ఉన్నవాడు కాదు, బుద్ధి బలం ఉన్నవాడు కాదు, జ్ఞానం ఉన్నవాడు కాదు, ఐశ్వర్యం ఉన్నవాడు కాదు, అందం ఉన్నవాడు కానే కాదు. ఎవరు కావాలంటే దేవునికి స్వల్పమైన వాటితోనే దేవుడు బలమైన కార్యాలు చేస్తాడు. అందుకే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, వారిలో ఒంటరైన వాడు వెయ్యి మంది జనాంగమగును, ఎన్నిక లేని వాడు బలమైన జనాంగమగును. ఈ పట్టణము యేసుక్రీస్తు పుట్టక మునుపు ఎన్నిక లేనిదే. అయితే అలాంటి పట్టణానికి దేవుడు ఒక గొప్ప ఆధిక్యత ఇచ్చాడు. ఈరోజు నా ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ జీవితం ప్రస్తుతం ఒకవేళ ఈ లోకానికి ఎన్నిక లేనిదిగా ఉండొచ్చు.
నీ జీవితంలో ఉన్న పరిస్థితులు ఈ లోకస్తులు నిన్ను లక్ష్య పెట్టలేని విధంగా నీ జీవితం ఉండొచ్చు. నీకున్న కష్టాలు బట్టి, నీకున్న ఇబ్బందులు బట్టి, నీకున్న అవమానాలు బట్టి, నీకున్న నేపథ్యం బట్టి ఈ లోక ప్రజలెవరు కూడా నిన్ను పట్టించుకోకపోవచ్చు. ఈ లోక ప్రజలెవరు కూడా నీ మీద ఏ విధమైన దృష్టి దృష్టి కానీ లక్ష్యం కానీ పెట్టని వారుగా ఉండవచ్చు. అయితే నా దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, వాళ్ళందరినీ వాళ్ళందరినీ ఏలబోవాడు, వాళ్ళందరి మీద అధికారిగా నిన్ను ఉంచడానికి నా దేవుడు కొన్ని సందర్భాల్లో నిన్ను ఎన్నిక లేని ఎన్నిక లేని వ్యక్తిగా ఈ లోకానికి చూపించవచ్చు. నీ చుట్టూ ఉన్న ప్రజల మధ్య ఎందుకు పనికిరాని వ్యక్తిగా నువ్వు కనబడవచ్చు. నీ చుట్టూ నివసిస్తున్న జనుల మధ్య ఒక ఎందుకు ఏ పనికి కూడా ఉపయోగం లేని పాత్రగా నువ్వు ఉండవచ్చు. అయితే అలాంటి పట్టణాన్ని, అలాంటి గ్రామాన్ని దేవుడు ఎన్నుకున్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, ఈ మాటలు కూడా రాసింది గొప్ప ప్రవక్తలేమి కాదు. మరి దానికి ముందు యెషయా కూడా రాశాడు. కానీ యెషయా ప్రవక్త ఏ పట్టణంలో పుట్టబోతున్నాడని స్పష్టముగా రాయలేదు. చాలామంది యేసుక్రీస్తు ప్రభువారు పుడతారని ప్రవచించారు. యెషయా ప్రవక్త యేసుక్రీస్తు ప్రభువారు పుట్టక మునుపు క్రీ క్రీస్తు పూర్వం ఏడు వందల సంవత్సరాల క్రితమే ప్రవచించాడు. దానికి ముందుగా కూడా మోషే గారు కూడా ప్రవ ప్రవచించారు. దానికి ముందు ఇజ్రాయేలుగా పిలువబడుతున్న యాకోబు కూడా ప్రవచించాడు. వీళ్ళందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మరి జన్మదినము గురించి వారు మాట్లాడారు. కానీ ఏ స్థలములో పుడతాడు అనేది స్పష్టముగా చెప్పింది మాత్రం మీకా మాత్రమే. ఆ మీకా ఎవరంటే ఒక కుగ్రామానికి చెందిన వ్యక్తి. ఆ మీకా ఎవరండి? యెరూషలేము పట్టణానికి సుమారు నలభై కిలోమీటర్ల దూరంలో ఒక గ్రామంలో నివసించే వ్యక్తి. సపోజ్ ఈ తిరుపతి పట్టణం ఉందనుకుందామండి. తిరుపతి పట్టణానికి నలభై కిలోమీటర్ల దూరంలో అనేక గ్రామాలు ఉంటాయి. ఆ గ్రామాలు ఎవరు ఎవరికి కూడా గుర్తుండవు. చెప్తా ఆ గ్రామం పేరు చెప్తా ఎవరికి గుర్తుంటుంది? అలాగే ఈయన మీకు ఒక అనామకుడు. యెషయా లాంటి ప్రవక్తలు రాజవంశస్థులు, రాజు కుటుంబంలో పుట్టినవారు. అలాంటి వ్యక్తులు యేసుక్రీస్తు ప్రభువారు పుడతారని చెప్పారు. కానీ ఏ స్థలంలో పుడతారని చెప్పింది మాత్రము ఒక కుగ్రామానికి చెందిన వ్యక్తి, ఒక సామాన్యమైన జీవితాన్ని జీవించే వ్యక్తి. అలాంటి వ్యక్తిని దేవుడు నిలవబెట్టి ఆ దినాల్లో బలమైన పరిచర్యను మీకా ద్వారా జరిగించాడు.